కేసీ కెనాల్ రైతులకు నీరు లేకుండా చేసిన ఘనత జగన్ ప్రభుత్వానిదే. శబరి ఫారూక్ల విజయం తథ్యం. మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన పిచ్చి తుగ్లక్ను తలపిస్తుందని, కేసీ కెనాల్ క్రింద రైతులు పంట సాగు చేసుకుంటే సాగునీరు ఇవ్వలేమని నంద్యాల జిల్లా కలెక్టర్ ద్వారా నోటీసులు ఇచ్చిన ఘనత జగన్ ప్రభుత్వానికే దక్కిందని, రాయలసీమ సాగు తాగునీరు అందించలేని ద్రోహి జగన్ అని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి విమర్శించారు. శుక్రవారం గోస్పాడు మండలం యాళ్లూరు గ్రామంలో నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరిని, నంద్యాల టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ను గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా బైరెడ్డి మాట్లాడుతూ, అన్ని రంగాల్లో రాయలసీమ వెనుకబడిందని, శాశ్వత కరువు నివారణకు, వలసలు ఆపేందుకు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు జగన్ ఒక్క రూపాయి నిధులు కేటాయించలేదని, 365 జీవో తెచ్చి నిర్మాణంలో ఉన్న రాయలసీమ ప్రాజెక్టుల గొంతు కోశాడని బైరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం రాయలసీమకు అన్యాయం జరిగిందని, విడిపోతూ బళ్ళారి జిల్లా తుంగభద్ర డ్యాం పోగొట్టుకున్న రాయలసీమ తెలంగాణతో విడిపోతూ మరో 100 ఏళ్ల అభివృద్ధి వెనక్కు పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. విభజన చట్టంలో రాయలసీమకు కేంద్రం ఇచ్చిన హామీలు జగన్ ఒక్కసారైనా ఢిల్లీలో అడిగారా అని బైరెడ్డి ప్రశ్నించారు. మంజూరైన గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం ఎందుకు జగన్ ప్రభుత్వం చేపట్టలేదని, కేసీ కెనాల్ ఆయకట్టుకు ఆయువు పట్టు గుండ్రేవుల ప్రాజెక్టు అన్నారు. ఎండాకాలంలో కుందూ నది పరివాహక ప్రాంతంలో పశువులు నీరు తాగేందుకు ఉపయోగపడే అలగనూరు రిజర్వాయర్ కుంగి 5 ఏళ్లైనా జగన్ ప్రభుత్వం కనీస మరమ్మతులు కూడా చేయలేదని, కరువుతో అల్లాడుతున్న రాయలసీమకు ఎగువ భాగమైన తుంగభద్ర నదికి ఎగువన కర్ణాటక ప్రభుత్వం అప్పర్ భద్రా ప్రాజెక్టు అక్రమంగా నిర్మాణం చేస్తున్న జగన్ ప్రభుత్వం ఎందుకు అడ్డుకోవడం లేదని, సంగమేశ్వరం వద్ద కృష్ణా నదిపై రెండు తెలుగు రాష్ట్రాలను కలుపుతూ కేంద్రం ఐకానిక్ తీగల వంతెన బ్రిడ్జి మంజూరు చేసిందని, ఈ తీగల వంతెన బదులు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మించాలని ఢిల్లీ వరకు మన రైతులు పోరాడితే జగన్ కేంద్రం దృష్టికి తీసుకొని పోలేదని బైరెడ్డి నిలదీశారు. కేసీ కెనాల్ క్రింద కర్నూలు, కడప జిల్లాల పరిధిలో సుమారు 2.50 లక్షల ఎకరాలకు 2-3 పంటలకు సాగునీరు అందేదని, మా సొంతూరు ముచ్చుమర్రి, మీ యల్లూరు గ్రామంలో రైతులు గతంలో గొప్పగా బ్రతుకుతూ సత్రాల్లో ఉంటున్న సాధువులకు అన్నదానం చేసేవారని, సాగునీరు లేక పంట పండక రైతులకే దిక్కు లేకుండా పోయిందని వివరించారు. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయం సాధించి చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని, మన ప్రాంతం సమస్యల పరిష్కారం లభిస్తుందన్నారు. నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి, నంద్యాల టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్లను భారీ మెజార్టీతో గెలిపించాలని బైరెడ్డి కోరారు. నంద్యాల టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, రాయలసీమ పక్షపాతి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని, రాయలసీమకు నీళ్లు, నిధులు, నియామకాల కోసం పాదయాత్రలు, బస్సు యాత్ర, ట్రాక్టర్, ఎద్దుల బండ్లతో ఎన్నో వినూత్న పోరాటాలు బైరెడ్డి చేశారని, ఆయన కూతురు మన నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి పోటీ చేస్తున్నారని, ఆమెను నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోస్పాడు మండల టీడీపీ నాయకులు బాలీశ్వరరెడ్డి, వెంకటరెడ్డి, శంకర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం అసలు ఒక్కటే మీరు గమనించాల్సింది, మన ఊర్లలో సాధువుల మఠాలు ఉండేవి. మీ ఊర్లో ఉండింది కదా ఒకప్పుడు సాధు మఠం. అంటే సాధువులకు ఈ ఊర్లలో వాళ్ళ పరిస్థితులు, రైతుల పరిస్థితులు బాగున్నాయి కాబట్టి ఆనాడు ఈ ఊర్లలోనే మా ముచ్చుమర్రిలో అయితేనేమి, యాలూరులో అయితేనేమి సాధువులు వచ్చే ఉండేవాళ్ళు. ఈరోజు పరిస్థితులు చిన్న భిన్నమైపోయి సాధువులకు కూడా అన్నం పెట్టే పరిస్థితి లేకుండా ఉన్నందుకు సాధువులే ఇచ్చి పెట్టిపోయినారు మన గ్రామాలను. ఇప్పుడు సాధు మఠాలు లేవు. నేను ఒకటే చెప్తున్నా, బాగా బతికిన ఈ ప్రాంతాలను సర్వనాశనం చేసి పెట్టారు. దీంట్లో మనకు రావాల్సింది నీళ్లు హోస్పేట డ్యామ్ నుంచి. ఈ హోస్పేట డ్యాము బళ్ళారి జిల్లాలో ఉంది. బళ్ళారి జిల్లాలో ఉన్న హోస్పేట డ్యామును మన రాయలసీమ నాయకులే కర్ణాటకకు ఒప్పచెప్పి పెట్టారు. బళ్ళారిని ఇచ్చేశారు. ఇక్కడే వచ్చింది మన చిక్కులన్నీ కూడా. ఈరోజు అప్పర్ భద్రా కడుతున్నారు కర్ణాటకలో. అది కడితే మనకు నీళ్లు రావు. నేను మొత్తుకున్నాను, నేను అప్పర్ భద్రాకు వ్యతిరేకంగా పోరాడమని నేను కాల్ ఇచ్చా. చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టాం. ఒక రైలులో ఒక్కొక్క పెట్టెలో 200 మంది ఇరుక్కొని వచ్చారు. పాపం వేలాది మంది జంతర్ మంతర్కు ఈ మధ్య కాలంలోనే. ముఖ్యంగా హోస్పేట డ్యాము పూర్తిగా నీటి చౌర్యం జరుగుతూ ఉంది అక్కడ కర్ణాటకలో.
సీమాంధ్ర బీసీలో మేమగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం, ఏ జన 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 జజ్జన కరిపోవు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదళాలం, బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే.
నీటి దోపిడీ జరుగుతుంది కర్ణాటకలో. అది ఒక కారణమైతే, ఈ చేతగాని ప్రభుత్వాలు కేసీ కాలువ అంటే ఇటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇది ఎక్కడ పుడుతుంది, ఎక్కడికి పోతుంది, ఎన్ని ఎకరాలు దీనికి ఆయకట్టు ఉంది, స్థిరీకరించిన ఆయకట్టు ఎంత, నానా ఆయకట్టు ఎంత అన్న లెక్కలు కూడా తెలియదు ఈ దొంగ ముండా కొడుకులకు.
నిలదీస్తాం, కదిలొస్తాం, అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం, మాట మీద నిలబడేటి నిప్పుకణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
అందుకే నాశనం అవుతున్నాం మనం. మొన్న ఈ సంవత్సరం కేసీ కాలువలో నీళ్లు ఇవ్వక ఒకవేళ పంట వేసుకుంటే కేసులు పెడతామని చెప్పి కలెక్టర్ గారు ప్రకటన చేశారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
గణ సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం.
ఇంతకంటే అన్యాయం ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. కేసీ కాలువ నీళ్ళే ఇవ్వలేదు.
బీసీలం మేం
నీళ్ళన్నీ అటు పోయినాయి తప్ప మన ఈ ప్రాంతాలకు నీళ్లు రాలేదు. రావని చెప్తే నీళ్లు పెట్టుకున్నాం మన పొలాలను. ఈరోజు ఈ కేసీ కాలువ కింద మీరు మేము బాగా బతకాలంటే గుండ్రేవుల ఏదైతే గుండ్రేవుల శాంక్షన్ అయిన ప్రాజెక్ట్ ఉందో సుంకేసులకు పైన దాని నిర్మాణం చేపట్టాలి అని చెప్పి తెలియజేస్తున్నా. అది వస్తే తప్ప మనకు నీళ్లు రావు.
జనాభాలో
నేను రేపు మంత్రి అయ్యేది ఖాయం, ఖచ్చితంగా శబరమ్మ ఎంపీ అయ్యేది ఖాయం.
మేమే ఉన్నాము బీసీలం. బీమా పథకాలు మీ వెంటే
ఈ ఇద్దరు గుండ్రేవుల నిర్మాణాన్ని చేపట్టవలసిందిగా గట్టిగా కృషి చేయవలసిందిగా మనం చేస్తున్నా.
సామాజిక శక్తులం